అండ్ ఎస్, మరి ఇప్పుడు అర్జున్ గా ఇంత డిఫరెంట్ అండ్ యూనిక్ రోల్ లో కనిపించబోతున్న ఆశిష్ మాటలు వినేద్దాము.
Hello rowdy boys, what's up? First ఒక టూ మినిట్స్ మీడియా వాళ్ళకి రియలీ సారీ వెయిట్ చేయించినందుకు. చాలా వర్షం పడింది, కృష్ణానగర్ దగ్గర ఆగిపోయి మా కార్ వాటర్లో ఆగిపోయింది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ షూ ఇప్పి, సాక్స్ ఇప్పి, ప్యాంట్ పై కనుక్కొని ఇంకో కార్ ఎక్కాం మేమిద్దరం. సో సో అర్జున్ లాగే ఒక డిఫరెంట్గా చేసుకుని ట్రైలర్ లాంచ్కి వచ్చా. So it was so fun. Sorry sorry so much. Maybe thank you sir. So first of all, ఇంతమంది వచ్చి మా ట్రైలర్ని విట్నెస్ చేసినందుకు ఆడియన్స్ మీ అందరికీ thank you so much, thank you. వర్షం పడుతున్న, ఐపీఎల్ మ్యాచ్ ఉన్న సెవెన్ ఓ క్లాక్కి మీరు ఫోర్ థర్టీ ఫైవ్ దాకా మా కోసం వెయిట్ చేశారు కదా, అదే మీరు మాకు ఇచ్చే ఫస్ట్ గిఫ్ట్. దాని తర్వాత ఫస్ట్ మా డైరెక్టర్ ఫస్ట్ టైం ఇంత మాట్లాడాడు కాబట్టి ఫస్ట్ మా డైరెక్టర్ గురించే మాట్లాడతా. బ్రో, ఇంత డీప్ ఉందని తెలియదు బ్రో నాకు ఈ స్టోరీలో. శివుడు పార్వతి అనేసరికి ఇంత చేసామా మనం, మనలో ఇంత ఉందా అనుకున్నా నేను. So so thank you thank you so much Arun and Naga. ఈ స్క్రిప్ట్ మీరు రాజుగారికి చెప్పినప్పుడు, రాజుగారు నా గురించి చెప్తే మీరు ఫస్ట్ కన్సిడర్ చేసి నన్ను యాక్సెప్ట్ చేసినందుకు and thank you thank you so much. And ఇంకా చాలా తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ జస్ట్ పీసీ సార్కి thank you, Keeravani సార్కి thank you. And అందరూ ఇది చాలా డీజే టిల్లు టూ తర్వాత ఇది చాలా డ్రై సీజన్ సినిమాల్లోకి, మీరు కరెక్ట్ అయినా రిలీజ్ చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అంటున్నారు. కానీ మీరు ఈరోజు ట్రైలర్కి ఇచ్చిన రియాక్షన్ చూశాక మేము మే ట్వంటీ ఫిఫ్త్ రావడం కరెక్టే అని అనిపించింది మాకు. మీరు వస్తారు థియేటర్స్కి, ట్రైలర్ బాగుంటే సినిమా బాగుంటే అని ప్రూవ్ చేశారు. సో అందరు నాకు సోషల్ మీడియాలో నా ఫ్రెండ్స్కి నేను మే ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అని చెప్తుంటే నాకు ఒక పోస్ట్ పంపారు, ఫ్రైడే నుంచి సింగిల్ స్క్రీన్స్ క్లోజ్, అరే ఎందుకు అట్లా రిలీజ్ చేస్తున్నారంటే సింగిల్ స్క్రీన్స్ క్లోజ్ అయితే మా సినిమాతో అన్ని స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి, ప్రామిస్ పక్కా. అండ్ మీకు ఒక డిఫరెంట్, అంటే మీరు ఏదో మళ్ళీ సినిమాల్లోకి వస్తున్నారని ఏదో కమర్షియల్ సినిమానో ఫైట్సో డ్యాన్సో కాదు, అరుణ్ చెప్పినప్పుడు ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు, ఒక క్రేజీ మోడర్న్ లవ్ స్టోరీ ఉంటుంది. నేను లైఫ్లో అసలు అనుకోలేదు నేను దయ్యాన్ని రొమాన్స్ చేయడం, నాకు దయ్యం చీకటి రూమ్ చూస్తేనే ఫస్ట్ పడిపోద్ది నాకు ఫస్ట్. అలాంటిది అరుణ్ నన్ను శ్మశానాలకి ఆ చీకటి రూమ్లో బ్రో నువ్వు అక్కడే కూర్చోవాలి సీరియస్ ఫేస్తో, అసలు అస్సలు కదలకూడదు అంటే, బ్రో మీరు అందరూ ఉంటున్నారు కదా కెమెరా వెనకాల, లేకపోతే నా మీద ప్రాంక్ చేస్తున్నావు అని అడిగాను నేను. And it was lovely working with Vaishnavi, Simran, Ravi. So మేము అందరం చాలా క్లోజ్ అయిపోయాం వర్క్ చేస్తూ. ఇంకా షూటింగ్ అయిపోయింది, నేను అడిగా ఇంకొన్ని రోజులు షూటింగ్ పెడదామంటే మొన్న పెట్టారు, చూద్దు బ్రో ఆపేయండి ఇంకా చాలా అని చెప్పా, రిలీజ్ టైం దగ్గరకు వస్తుందని.
అండ్ మా ప్రొడ్యూసర్స్ హర్షిత్ అన్న, హన్సితక్క, then Dil Raju గారు, అందరూ చాలా అంటే అందరూ అంటే ఇప్పుడు హర్షిత్ అన్న కానీ హన్సిత కానీ బలగం లాంటి మంచి ఫ్యామిలీ తీశారు. రాజు గారు చూడని సక్సెస్ కాదు, కానీ హర్షిత్ అన్నకి హన్సితకి ఇది ఒక మంచి మూవీ వద్దు. కానీ రాజు గారు ఇన్ని సినిమాలు తీశాక దిల్ రాజు అనే పేరు తర్వాత మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయారు. ఆ దిల్ అనే తీసేసి ఒక రాజు ఉండే కదా, ఆ రాజు వర్క్ చేసినట్టు వర్క్ చేశారు ఈ సినిమాకి లాస్ట్ మినిట్ దాకా. మేము నిన్న నైట్ టెన్ థర్టీ దాకా కూడా ఎడిట్ రూమ్ లో కూర్చొని ఏది కరెక్ట్ ఏది రాంగ్, అరుణ్ అండ్ నాగైతే ఇంకా పడుకోలేదు అనుకుంటా, డైరెక్ట్ అట్లనే వచ్చేసారు, మొహం చూస్తే తెలుస్తుంది. సో నిజం చెప్పాలంటే చాలా కష్టపడ్డాం ఒక డిఫరెంట్ సినిమా మీకు ఇవ్వడానికి, ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి. సిమ్రన్ చౌదరి రెడ్ వేసుకుంటే ఆమె దివ్యావతి అనుకోకండి, ఆమె కాదు, ఓకేనా? So please watch Love Me If You Dare on May twenty fifth if you really dare guys. See you see you on twenty fifth. అందరం కలిసి థియేటర్లో కలుద్దాం మళ్ళీ. Thank you, thank you so much పేషెన్స్గా వచ్చి వెయిట్ చేసినందుకు thank you.
Oh super,
A theatre అంటే ఆ థియేటర్ నేను వస్తా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి.
wow super, thank you, thank you so much. అసలు దివ్య భారతి ఎవరని తెలుసుకోవడానికైనా మేము అందరం దివ్యవతి, ఆ దివ్యవతి పేరు మార్చేనా? Okay, so yes, and now the brand himself Dil Raju గారు మాటలు వినేద్దాం ఇప్పుడు.
యా, అందరికి నమస్కారం. సాధ్యమైనంత మటుకు లాస్ట్లో ఉందామంటే నన్ను మళ్ళీ మధ్యలోకి తెస్తున్నారు. ట్రైలర్ ఎలా ఉంది మీకు? డిఫరెంట్ ఇరుకా. సో బేసిక్గా అందరూ లవ్ మీ గురించి చెప్పేశారు. జస్ట్ నేను టూ వర్డ్స్ చెప్పి కన్క్లూడ్ చేస్తాను. ఇందాక ఆశిష్ చెప్పినట్టు అరుణ్ అండ్ నాగా వాళ్ళిద్దరూ is a main. ఇప్పటికీ పది మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసాం. ఫస్ట్ టైం నాగా అన్నట్టు ప్రొడ్యూసర్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం మా బ్యానర్ ద్వారా. వాళ్ళు ఒక మంచి స్క్రిప్ట్తో వచ్చారు. సో ఈ బ్యానర్లో చేయడానికి మెయిన్గా Arun Naga done is a good job. అంటే ఎంత జాబ్ అంటే ఇందాక ఆశిష్ చెప్తున్నట్టు రాత్రి టెన్ థర్టీ వరకు కూడా ఒక్కొక్క షాట్ ఏంటి, ఒక్కొక్క డైలాగ్ ఏంటి, మీ అందరిని ఇరవై ఐదు రోజు ట్వంటీ ఫిఫ్త్ రోజు మీకు సినిమా ఎట్టి పర్సెంట్ నచ్చాలంటే ఏమేమి చెయ్యాలి అని వాళ్ళన్ని ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. వాళ్ళ హార్డ్ వర్క్, ఇప్పుడు మీరు చూసిన ట్రైలర్, ఇప్పటివరకు రిలీజ్ అయిన పాటలు, ఇవన్నీ కలిపే లవ్ మీ ఒక న్యూ ఏజ్ ఫిలిం, కొత్తగా ఫీల్ అవుతారు నో డౌట్. సో మీకు నచ్చడమే ఇంకా ఇంపార్టెంట్. ఎంత ఎవరు ఏం చేసినా మార్నింగ్ షో పడ్డప్పుడు మీ ప్రేక్షకులకు నచ్చేదే cinema super hit. So we are expecting May twenty fifth ఈ సినిమా మీకు బాగా నచ్చి పెద్ద సక్సెస్ అవుతుందని ఓ హోప్తోనున్నాము. బట్ ట్వంటీ ఫిఫ్త్ వరకు రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. రాజకీయ నాయకులు జూన్ ఫోర్త్ వరకు చేయాలి, ఈ టీం అందరూ మే ట్వంటీ ఫిఫ్త్ వరకు వెయిట్ చేయాలి. So thank you boys and girls and media అందరికీ thank you very much. And all top technicians, Keeravani గారు, పీసీ గారు, అవినాష్ అండ్ ఎడిటర్ సంతోష్, అందరికీ thank you very much. And whole team, Ashish and Simran Chowdary and Ravi Virupaksha అనగా నడిచేస్తున్నారు రవి. సో అలా అండ్ ఆశీష్ అండ్ బేబీ, బేబీని ఎలా మర్చిపోతాం. సో అందరూ అంటే ఇదే చూస్తున్నారు కదా, all young batch, young team, ఒక కొత్త సినిమాతో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ మీకు ఇవ్వటానికి మే ట్వంటీ ఫిఫ్త్ వస్తున్నారు. డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది. Thank you.
Thank you, thank you so much Dil Raju గారు. మరి ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకుండా క్యూ అండ్ ఏ ఇంటరాక్షన్ లోకి వెళ్ళిపోదాము <laughs> with the media. <laughs> Okay, chairs chairs ఉన్నాయా? Mics? Yeah, okay. So yes, Nagendra Kumar గారు, మీరేనా స్టార్టింగ్?
రాజుగారు వెళ్ళిపోయారేంటి?
<laughs>